కొంతమంది సక్సెస్ఫుల్ పర్సన్స్ కూడా ఆలస్యంగా మేల్కొంటారంట. అంటే మేల్కొనడం అంటే పడుకుని లేగడం కాదు, ఆలస్యంగా మేల్కొనడం అంటే ఆలస్యంగా తెలుసుకుంటారు ఆ సక్సెస్కి కారణం ఏంటి అనేది. అలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి అని అనుకోవాలా? ఎందుకంటే తాజాగా ఆయన మాటలు చూస్తే, ఆయన ఒక ప్రకటన చేశారు, అది చూస్తే అలాగే అనిపిస్తుంది నాకైతే. కారణం ఏంటి అంటే బూత్ స్థాయి కమిటీలు నియామకాలు పూర్తి చేసేయాలి ఇమీడియట్గా, ఆయన జిల్లాల పర్యటన మొదలయ్యే లోపే అన్నారు. పార్టీ పెట్టి పదేళ్ళు అవుతుంది, పదేళ్ళు దాటిపోయింది. ఒక ఐదేళ్ళు అధికారంలో ఉన్నారు, ఐదేళ్ళు ప్రతిపక్షంలో ఉన్నారు. ఎన్నాళ్ళు ఎందుకు చేయలేదు? బూత్ స్థాయి కమిటీలు ఎంద ఎన్నాళ్ళు ఎందుకు ఏర్పాటు చేయలేదు? అంటే కార్యకర్తతో పని లేదు, బూత్ స్థాయి కమిటీలతో పని లేదు, గ్రౌండ్ లెవెల్ నాయకులతో పని లేదు, Jagan కటౌట్ ఉంటే చాలు ఓట్లు పడిపోతాయని అనుకున్నారు. అది రెండు వేల ఇరవై నాలుగులో తెలిసి వచ్చింది. అది కాదు, పార్టీకి గ్రౌండ్ లెవెల్ సపోర్ట్ అనేది అనుకోకుండా అనూహ్యంగా ఒక అదృష్టంలా కలిసి వచ్చింది కాబట్టి రెండు వేల పంతొమ్మిదిలో అధికారంలోకి వచ్చారు అనేది ఆలస్యంగా అర్థం చేసుకున్నారని అనుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారు. ఒక రకంగా ఆలస్యంగా జ్ఞానోదయం అయింది అని అనుకోవాలి జగన్మోహన్ రెడ్డి గారికి. ఇప్పుడు బూత్ లెవెల్ కమిటీలు వేయాలనుకుంటున్నారు, ఇదొక పాయింట్. రెండోది, ఆయన తాజాగా ఇచ్చిన పిలుపు ఏంటి అంటే, ప్రతి సభ్యుడు అంటే వైసీపీ సభ్యులందరూ కూడా, వైసీపీలో కార్యకర్త కానివ్వండి, సోషల్ మీడియా యాక్టివిస్టులు కానీ వీళ్ళందరూ కూడా అంటే ఇమీడియట్గా గ్రామంలో ప్ర జరుగుతున్న ప్రతి దాన్ని ప్రశ్నించాలి. ఇందుకు సంబంధించి సోషల్ మీడియాలో అన్ని అకౌంట్లు ఉండాలి, ఒక ట్విట్టర్ అకౌంట్ ఉండాలి, ఒక యూట్యూబ్ ఛానల్ ఉండాలి, వాట్సాప్ ఉండాలి, ఫేస్బుక్ ఉండాలి, ఇన్స్టా ఉండాలి. ఇవన్నీ <coughs> రెడీ చేసుకొని ప్రశ్నించండి మీరు ప్రతి దాన్ని, Chandrababu నాయుడు గారి అధికారంలో ఆయన చేస్తున్న తప్పిదాల్ని ఎండగట్టండి అనేది ఇప్పుడు చెప్తున్నారు. కానీ ఆల్రెడీ వైసీపీలో ఉన్న ప్రతి <coughs> గ్రౌండ్ లెవెల్ కార్యకర్తకు, వైసీపీలో ఉన్న సోషల్ మీడియా యాక్టివిస్టులు అందరికీ ఇప్పుడు ఈయన చెప్తున్నాయన్నీ ఆల్రెడీ ఉన్నాయి, కొత్తగా యాక్టివేట్ చేసుకోక్కర్లేదు. అందరూ అన్ని అకౌంట్లు ఓపెన్ చేసేసి, ఇప్పుడు కాదు రెండు వేల పంతొమ్మిది ముందే ఈయన చెప్పినా చెప్పకపోయినా అన్ని సోషల్ మీడియాల ద్వారా జగన్మోహన్ రెడ్డికి విపరీతమైన ప్రచారం చేశారు అప్పట్లో. Jagan రావాలి, Jagan కావాలి, లేదంటే మాట తప్పను మడం తిప్పను, నేను ఉన్నాను నేను విన్నాను, ఇలాంటి డైలాగులన్నీ ఎందుకు ఫేమస్ అయినాయి? సోషల్ మీడియాలో ఫేమస్ చేశారు కాబట్టి అయ్యాయి. వైసీపీ సోషల్ మీడియా అనేది ఈయన ఏర్పాటు చేయకపోయినా Jagan మీద అభిమానము, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి మీద ఉన్న అభిమానంతో అందరూ ఏకమయ్యి ఒకే తాటి మీదకి వచ్చి ఈయన పిలుపునిచ్చిన ఇవ్వకపోయినా సపోర్ట్ చేశారు అప్పట్లో. ఆ తరహా ప్రచారం చేశారు. ఆయన పాదయాత్ర చేసింది ఒక ఎత్తు అయితే, ఆయన ముఖ్యమంత్రి చేయడానికి కారణం ఒకటైతే, ఈ సోషల్ మీడియాలో వీళ్ళందరూ చేసిన ప్రచారం మరొక కారణం. అది ఇప్పుడు ఆలస్యంగా తెలిసి వచ్చింది. ఇప్పుడు ఇవన్నీ చేయండి అని చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు. ఆల్రెడీ అన్ని చేసి కూర్చున్నారు. ఆల్రెడీ అందులో యాక్టివ్గా ఉండబట్టే రెండు వేల పంతొమ్మిదిలో నూట యాభై ఒక్క స్థానాలతో అధికారంలోకి వచ్చారు. చాలా చోట్ల ముక్కు ముఖం తెలియని నాయకులు పెట్టినా సరే ఇప్పుడు మళ్ళీ కొత్తగా చెప్తున్నారు మీరు ఇవన్నీ చేయండి ఇవన్నీ చేయండి. కానీ నేను అనేది ఏంటంటే, ఓకే జగన్మోహన్ రెడ్డి గారు ఇక్కడ ఆలస్యంగా మేల్కొన్నారు, ఆలస్యంగా జ్ఞానోదయం ఉందో, ఓకే కొంతమందికి ఇది తప్పు అనిపిస్తే క్షమించాలి. కానీ ఇప్పటికైనా తెలుసుకున్నారు, ఇప్పటికైనా గుర్తించబోతున్నారు. దాన్ని గుర్తించండి, ఆ గుర్తింపు అలాగే ఇవ్వండి. చాలామంది సోషల్ మీడియాలో చాలా సీరియస్గా అగ్రెసివ్గా Jagan కోసం పనిచేసిన వాళ్ళు ఇప్పుడు బాధపడి సైలెంట్ అయిపోయారు. వాళ్ళ పేర్లు కూడా నేను చెప్పగలను కావాలంటే. చాలా సీరియస్గా యాక్టివ్గా ఉన్న చాలామంది నాయకులు తర్వాత మా జగన్మోహన్ రెడ్డి ఏంటి ఎంత పిచ్చి పని చేశారు అని కూడా అనలేక ఆయన మీద ఉన్న అభిమానంతో సైలెంట్ అయిపోయారు. ఒక రకంగా చెప్పాలంటే మూతి మీద వేలేసుకొని నోరు మూసుకొని పక్కన కూర్చున్నారనమాట. ఇప్పుడు ఈయన వచ్చి మళ్ళీ మీరు అది చేయండి, ఇది చేయండి, ఇన్స్టా చేయండి, అది చేయండి అని మళ్ళీ కొత్తగా చెప్తున్నారు. అవన్నీ వాళ్ళు చేసేసారు. కాకపోతే ఆయన మరి ఆయన వరకు వెళ్ళలేదు, ఎవరు చెప్పలేదు. సరే, ఇప్పటికైనా ఆ జ్ఞానోదయం అయింది. కాకపోతే ఆ చేస్తున్న వాళ్ళని గుర్తించండి, ఆ చేసిన వాళ్ళని కూడా గుర్తించండి. వాళ్ళకి వాళ్ళేమి పెద్ద పెద్ద పదవులు ఏం కోరుకునే వాళ్ళు కాదు, వాళ్ళందరూ అభిమానంతో చేసేవాళ్ళు అంతే. వాళ్ళందరికీ ఎమ్మెల్సీ పదవులు, ఎమ్మెల్సీ పదవులు, నామినేటెడ్ పదవులు ఎవరు అడగరు. కాకపోతే కొంచెం గుర్తించండి. వాళ్ళందరూ కనీసం Jagan తో ఫోటో దిగితే చాలా సంతోషపడిపోతారు, ఒక ప్రొఫైల్ పిక్ పెట్టుకుంటారు జీవితాంతం. ఇంకా వాళ్ళ వాట్సాప్కి, ఇన్స్టాకి, ప్రతిదానికి ఆ Jagan తో దిగిన ఒక ప్రొఫైల్ పిక్ పెట్టేసుకుని సంబరపడిపోతారు. అంతకుమించి వాళ్ళకి ఆ కోరిక ఏమి ఉండదు, అంతకు మించిన కోరిక ఏమి ఉండదు. అలాంటి వాళ్ళని ఆలస్యంగానే గుర్తిస్తున్నారు. ఏది ఏమైనా మళ్ళీ ఆ రీయాక్టివేట్ చేయాలనుకుంటున్నారు జగన్మోహన్ రెడ్డి వాళ్ళందరినీ. వాళ్ళు కూడా యాక్టివ్ అవడానికి సిద్ధంగా ఉన్నారు. Jagan తరపున ప్రచారం చేయడానికి కూడా చాలా సిద్ధంగా ఉన్నారు.